శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండలంలో శ్రీ పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి ఆలయానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి ఆంజనేయ స్వామిని దర్శించుకుంటుంటారు. శ్రావణ మాసంలో నాలుగు శనివారాలు, మంగళవారాల్లో భక్తులు ఆలయానికి పోటెత్తారు. ఇదే ఆలయ ప్రాంగణంలో ఓ విశిష్టత కూడా ఉంది. ఆంజనేయ స్వామి ఆలయం వద్ద బావిలో బావి అప్పట్లో పెద్దలు తవ్వించారు. ఆంజనేయ స్వామి ఆలయానికి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి ఆంజనేయ స్వామిని దర్శించుకునే సమయంలో గుక్కుడి నీళ్లు కూడా దొరికేటి కాదని, అక్కడ నీళ్ల సౌకర్యం లేకపోవడంతో అప్పటి రాజులు బావిలో బావిని తవ్వించారు. ఆ బావిలో నీరును భక్తులకు అందించేవారని, ఆ బావిలో నీరు ఇప్పటికీ కూడా ఎండిపోలేదని అక్కడ భక్తులు తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఆ బావి విశిష్టత గురించి మనం తెలుసుకుందాం.
బావిలో బావి, బావిలో బావి అంటే బావిలో బావి, బావిలో మత్స్యానుమంతుడు, మత్స్యానుమంతుడని ఇక్కడ తీసుకొచ్చి ఆ బావి త్రువ్వి ఈ పద ఏడేడు పద్నాలుగు మెట్లు ఒకటి ఒకటే రోజే త్రువ్వి స్థాపన చేసినారు. బావిలో బావి ఏ పద్నాలుగు పద్నాలుగు మెట్లు బావి. అప్పుడు ఆ నీళ్లు తీసుకొచ్చి అక్కడ దేవునికి అభిషేకము పులగాపం చేసి మేము పూజారులము ఇక్కడ నల్లచెరువు ఆ ఆ ఊరికి పోయి బియ్యము బ్యాళ్ళు అక్కడ టెంకాయి ఆకులు తీసుకొని వచ్చి ఇక్కడ దేవునికి ఆ నీళ్ళు తీసుకొచ్చి ఆకుపూజ పులకాపం చేసి ఆకుపూజ చేస్తాను మేము. అప్పుడు నుంచి చాలా ఎడారి ఉండింది. అక్కడ బావిలో నీళ్లు ఎప్పటికీ ఎండలేదన్నమాట. ఆ నీళ్ళతోనే వచ్చిన భక్తాదులు కూడా సంతానం సంతానం అయ్యే పిల్లలకు కూడా అక్కడే బావిలో మునిగి బకెట్ వేసుకొని సేదుకొని ఇక్కడ ఆ దేవుని నీళ్లు పులకాపం చేసి భక్తాదులు కూడా తీర్చుకుంటున్నారు.
మండలం గ్రామంలో ఇక్కడ పాలపాటిదిండి ఆంజనేయ స్వామి అని ఇక్కడ పేరు పిలువబడుతున్నది. ఇక్కడ ఈ పాలపాటిదిండి ఆలయం అందున ఇక్కడ ఈ బావి నిర్మాణము చేసినారు. ఈ బావి నిర్మాణం చేసినప్పుడు ఇక్కడ మత్స్య హనుమంతుడని ఇక్కడే ఇక్కడే పేటలోనే ఇది చేసినారు. ఇక్కడ ఏడేడు పద్నాలుగేళ్ళు కరువు వచ్చినా ఇక్కడున్న లోతును బట్టి ఈ బావిలో నీరు తీసుకొని ఇక్కడ చుట్టుపక్కల ఏ ఇక్కడ స్థానంలో నీళ్లు లేకపోయినా ఈ బావిలో నీళ్లు తీసుకుని స్వామివారికి అభిషేకం చేసి నైవేద్యం చేసి పెడుతున్నారని పూ పూర్తి పెద్దవాళ్ళు కూడా చెప్పినారు. ఇక్కడుండి వీలునామా ప్రకారము ఇక్కడ వీలునామాలో కూడా అదే ఉంది. ఇక్కడ ఉన్న తలనీళ్ళు కూడా సమర్థించి అప్పుడు కుళాయిలు బోర్లు ఇవి లేని సమయంలో కూడా ఇక్కడ నీళ్లు చేదుకొని పోయి పైన తలనీళ్ళు సమర్థించిన వారు స్నానం చేస్తుంటారు. అదే కాక ఎవరైనా ముక్కుబడుల వాళ్ళు ఈ బావిలో కానుకలు వేస్తుంటారు. అదే సంక్రాంతి పండుగ ఉత్సవాలకు సంక్రాంతి పండుగ పాల్గొనంలో వాళ్ళు బండ్లు ఎద్దుల బండ్లు కట్టుకున్న వాళ్ళు ఈ నీళ్లు తోడి పానకము పంచి ప్రజలకు ఇస్తున్నారు. వీటి వరకు ఎప్పటికీ ఎండిపోలా, ఎప్పటికీ ఎండిపోలా.
ఎప్పటికీ ఎండిపోలేదా ఈ బావి?
నేను ఇప్పుడు నాకు ముప్పై నాలుగేళ్ళు ముప్పై నాలుగేళ్ళ నుంచి నేను ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ బండి కట్టి ఎప్పుడు కూడా చూసినాము. ఈ బోర్లు రానిచ్చి ఇక్కడ వచ్చి ఎవరు నీళ్లు ముంచడం లేదు. అదే నాకు తెలిసిన విశేషం కాటికి ఇటు చెప్తున్నాను.
ఇక్కడ అనుకున్న వంటి కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరుతాయి. సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది. అలాగే ప్రమాణకాలకు ప్రసిద్ధిగాంచినది. తర్వాత ఎటువంటి కార్యక్రమాలు కనుక ఈ పాలపాటి ఆంజనేయ స్వామి వద్దకు వచ్చి కోరుకొని పోతే ప్రతి ఒక్క కోరికలు నెరవేరుతాయి.
అలాగని వాళ్ళ నెరవేరిన కోరికలు తమ మనసులో ఉంచుకొని ఆ ఆంజనేయ స్వామి కూడా కోరికలు నెరవేర్చుకొని భక్తాదులు కూడా కానుకలు ముడుపులు కూడా ఇచ్చి వెళ్తూ ఉంటారు. ప్రతి శనివారము మంగళవారం కానివ్వండి ఆకుపూజ కట్టించినా కూడా అభిషేకం చేయించినా కూడా మంచిదే. వాళ్ళ పేరు పొలాలతో కూడా అభిషేకం చేస్తారు. తర్వాత వచ్చి కోరికలు అనేది చాలా ముఖ్యమైనవి. ఒక సంతానం కానివ్వండి, ఒక ఏదో బిజినెస్ పరంగా కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, ఒక తర్వాత వచ్చి ఎడ్యుకేషన్ కానివ్వండి, తర్వాత ఆరోగ్యం బాగాలేకన్నా కూడా కానివ్వండి, ప్రతి ఒక్కదానికి కోరికలు అనేది చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైనది కూడా. ఇస్తే నెరవేరుతుంది, నడి భాగాన్ని ఇస్తే కూడా నెరవేరుతుంది, ఎడమ భాగాన్ని ఇస్తే మాత్రం అది వదులు వదులుదైనా ఆ కోరిక నెరవేరదు. వేరే కోరిక కోరుకోమని అదే దేవుని ఆజ్ఞ.
ఆ దేవుని దగ్గర పూలు అనేవి పడతాయనా?
ఆ ఖచ్చితంగా ఆ పూజారి కోరికలు అనేది అడిగితే ఖచ్చితంగా నూటికి నూరు భాగాలు ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది.
ఎప్పుడంటే అప్పుడు అడిగేయలేదా?
లేదు, ప్రతి శనివారం మాత్రమే కోరికలు మాత్రం శనివారం మాత్రమే. అది కూడా ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు.
ఇంకా మీకు పాలపాటి దీనికి ఆలయానికి వస్తుంటారు కదా, ఎట్లా ఉంటుంది ఇక్కడ మీకు?
బాగుంటుంది మాకు ఇక్కడ పాలపాటి ఆంజనేయ స్వామి అంటే చాలా సత్యమని అందరూ అంటారు. అది నిజంగా కూడా ఒక నిజ రూపం కూడా కొందరు చాలా మంది చూసినాము, చూసింటారు కూడా చాలా మంది. ఇక్కడ ఏమనేది పొరపాట్లు ఏమి జరగవు. చాలా సత్యమైన దేవుడు. ఎవరైనా ఏమైనా కోరికలు ఉన్నా కోరుకుంటారు. పిల్లలు చదువులు కావాల్సిన పూలు ఇస్తారు. వాళ్ళు ఏమైనా బాగుపడే ఉద్దేశం అంటే బాగా కుడి పక్కన పూలు దండిగా రాలుతాయి. లేదు అనేటివి ఉంటే ఎడమ పక్కన ఇది అవుతుంది. ముందు నుంచి చా చాలా సత్యంగా ఉంటుంది దేవుడు అని చెప్తారు. పాల
మీరు ఎప్పటి నుండి నమ్ముతున్నారు పాలపాటి ఆంజనేయ స్వామి?
నేను నాకైతే నలభై రెండు ఏళ్ళ వయసు. నేనైతే పన్నెండేళ్ళప్పటి నుంచి వాళ్ళ ఈ దేవుని అయితే నమ్ముతున్నాను, ఆంజనేయ స్వామి గుడిని.
ఈ పాలపాటి ఆంజనేయ స్వామి గుడికి మీరు ఎప్పుడు వస్తుంటారన్నా? ఎట్లా ఉంది ఇక్కడ విశిష్టత?
విశేషాలు బాగుంది సార్.
మీరు అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి?
ఖచ్చితంగా నెరవేరుతాయి.
ఎట్లుంటుందమ్మా ఇక్కడ దేవుని మహిమ?
బాగుంటుంది బాగుంటుంది అన్న. ఏదనుకుంటే అది బాగా జరిగిపోతుంది. అనుకునేవన్నీ బాగా జరుగుతున్నాయి మాకైతే.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీకు వస్తున్నారు?
ఒక పదహైదు ఏళ్ళు ఇరవై ఏళ్ళు అయింది మేము రాబట్టి.
పాలపాటి దీన్ని స్వామిని అభిషేకం చేయాలంటే బావిలో బావి, బావిలో బావిలో కూడా మచ్చానవంతుడు ఉన్నాడని మా పెద్దలు చెప్పేవారు. మేము నల్లచెరువు గ్రామానికి పోయి వైఎస్ఎస్ ఇంట్లో పోయి రెడ్డి కర్ణం అక్కడి నుంచి బియ్యము బ్యాళ్ళు బెల్లము స్వామి దీపారాధన నూనె తీసుకొచ్చి స్వామి నైవేద్యం వేసాం. నైవేద్యం వేసిన తర్వాత అంటే మనకు అప్పుడు బోరింగ్లు లేవు కాబట్టి బావిలో బావిలో నీళ్ళు తోడకచ్చి స్వామికి వేసేవాళ్ళము. ఆ బావిలో తన్నింటి స్థానం చేసే మహిళలకు సంతానం బాగా అవుతుందని బావిలో బావి పూర్వ విచిత్రమైన బావి కాబట్టి ఆ బావిలో నుండి మేము తీసుకొచ్చి పూజ చేసేవాళ్ళం. ఆంధ్రప్రదేశ్ కాకుండా కర్ణాటక భాగం నుంచి ఇట్లా మనకు దగ్గర దగ్గర ప్రాంతం కాబట్టి తెలంగాణ ఉంది, బాగా వస్తారు హైదరాబాద్ నుంచి. కర్ణాటక భక్తులు బాగా విపరీతంగా వస్తారు మన ఆంధ్రప్రదేశ్ పైన.
ఇదండి మన పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి బావిలో బావి విశిష్టత గురించి మీ అందరికీ NCU LOCAL NEWS అందించింది. మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామిని చూడకుండా ఉంటే ఒకసారి ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకోండి.